వృచ్చిక రాశి వారికి చాలా కాలం నుంచి ఉన్న లక్ష్యం అనేది నెరవేరుతుంది ఆ వృచ్చిక రాశి వారు మీ జీవితంలో ఇది నిజంగా జరగబోతుంది మరి ఇంతకి వృచ్చిక చాలా కాలం నుంచి ఉన్నటువంటి లక్ష్యం ఏంటి ఆ లక్ష్యం ఏ విధంగా నెరవేరుతుంది అనేది ఈ రోజు మనం ఈవిడి ద్వారా చూసి తెలుసుకుందాం దాంతో పాటుగా రాబోయే రోజులో మీరు ఎటువంటి ప్రయోజనాలు పొందుకోబోతున్నారు అవి మీకు ప్రతికూలంగా ఉంటాయా లేదంటే అనుకూలంగా ఉంటాయా ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈవిడి ద్వారా చూసి తెలుసుకుందాం ఇక అదే విధంగా వృత్తికి రాసు వారికి పండితులు చేస్తున్నటువంటి సూచనలు ఏ విధంగా ఉన్నాయి ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ ద్వారా చూసి తెలుసుకుందాం కాబట్టి ప్రతి ఒక్క రాస్తారు స్థాయిలో అర్థమవుతుంది సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం వృత్తికి రాసు వారికి రాబోయే రోజుల్లో గొప్ప ప్రయోజనాలు కలిగబోతున్నాయి ఎందుకంటే గ్రహ బలం మీకు తోడుకాబోతుంది మీరు పడుతున్న కష్టం అనేది రాబోయే రోజుల్లో మీకు ఎన్నో రకాలుగా మీకు లక్ష్యాలు తీరే విధంగా ఈ రాబోయే రోజుల్లో ఈ యొక్క జన్మించిన జాతకులు చాలా లాభాలు ఉద్యోగం చేసే వారికి జీతాలు పెరుగుతాయి పదోన్నతి వచ్చే అవకాశం కూడా ఉంటుంది విదేశాలకు వెళ్లాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి మీరు అనుకున్న విధంగా ఆదాయం బాగా పెరుగుతుంది కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే గనక మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఫలిస్తుంది వ్యాపారులు మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకునేటువంటి మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా నెరవేరుతుంది మీకు ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారస్తులు మంచి ప్రాఫిట్స్ ను పొందుకునేటువంటి కొత్త ఒప్పందాలను చేసుకుంటారు కలిసి వ్యాపారం చేసేవారు మంచి ప్రాఫిట్స్ ను పొందుకుంటారు పెట్టుబడులు పెట్టి ఉంటే వాటి నుంచి మంచి లాభాలు వస్తాయి చాలా కాలంగా ఉన్న మీ మనస్సులోని కోరికలు ఈ సమయంలో నెరవేరుతాయండి ఇక స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెట్టినట్లయితే గనక ఊహించని లాభాలు పొందుతారు ఇక ఈ సమయంలో వచ్చి గ్రాసు వారి అదృష్టానికి సంబంధించి పూర్తి మద్దతు పొందుతారు ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది ఇతరులను అట్రాక్ట్ చేయడానికి అంటే ఆకర్షించడానికి గాను మీకు వ్యక్తిత్వం మెరుగుపడుతుంది పెళ్ళైన వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు పనికి సంబంధి ప్రయాణాలు చేయవలసి రావచ్చు అంటే మీరు ఉద్యోగం చేస్తున్న వృత్తిపరంగా చూసుకున్నా వ్యాపార పరంగా ఏ విధంగా మీకు ట్రావెలింగ్ చేసేటటువంటి అవకాశాలు వస్తాయి ఇక ఈ యొక్క ప్రయాణం మీకు మంచి ఆర్థిక లాభాలను తీసుకొస్తుంది ముఖ్యమైన పనులను మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు రుచికి రాస్తారు ఉద్యోగం కోసం చూస్తున్న వారికి కొత్త ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది ఇక వ్యాపార పరిస్థితి బలంగా స్ట్రాంగ్ గా తయారవుతుంది కొత్త అవకాశాలు లభిస్తాయి పెట్టుబడుల నుంచి మంచి రాబడిని పొందుకుంటారు రుచికి రాస్తారు భూమి లేదా వాహనాన్ని కొనుగోలు చేసి అవకాశాలు పొందొచ్చండి ఇక అదేవిధంగా పాత ఎవరికైనా సరే అండి మీకు ఏమైనా సరే పాత కాలంలో ఎవరికైనా అప్పులు కనుక ఉన్నట్లయితే అంటే క్రితం కాలంలో మీకు అప్పులు కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో తీర్చబోతున్నారు అదే విధంగా ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి మీ జాతకంలో సూర్యుడు బుధుడు బృహస్పతి కలయిక ద్వారా శక్తివంతమైన రాజ్యోగం రాబ రోజుల్లో ఏర్పడబోతుంది ఇది మీకు గౌరవం స్థానం ప్రతిష్ట ఆర్థిక ప్రయోజనాలను కలిగే విధంగా చేస్తుంది కొత్త ఆదాయ వనరులను తెరుస్తుంది పెండింగ్ లో ఉన్న డబ్బు మీ చేతికి అంది వస్తుంది అంటే ఇవి మీరు ఎవరికైనా గతంలో అప్పు ఇచ్చుంటే వారి సమయం మీకు తిరిగి ఇవ్వడం జరుగుతుందన్నమాట ఇక ఆర్థిక పరిస్థితి చాలా బలంగా స్ట్రాంగ్ గా తయారవుతుంది ఆఫీసులో పనికి తగిన గుర్తింపును పొందుతారు వృత్తి గ్రాస్వారం సీనియర్ యొక్క సపోర్ట్ మీకు లభిస్తుంది పదోన్నతి ఉంటాయి సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు ఇక అదే విధంగా ఈ యొక్క వృత్తి గ్రాస్ వారికి పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయండి అదృష్టం బాగా కలిసి వస్తుంది కొత్త వ్యాపారం ప్రారంభించేందుకు సూచనలు మీకు అనుకోకుండా మీకు విజయాలు తీసుకునే అవకాశం రావడం మీరు గమనిస్తారండి మీరు విదేశీ ప్రయాణంలో లేదా విదేశాలకు సంబంధించిన పనిలో విజయం పొందవచ్చు ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది మతపరమైన ఆధ్యాత్మిక కార్యకలాపాల మీకు ఆసక్తి అనేది ఆటోమేటిక్ పెరుగుతుందండి మీకు తండ్రి గురువుల మద్దతు ఈ సమయంలో పూర్తి స్థాయిలో అందివస్తుంది విద్యారంగంలో విజయం సాధిస్తారు విరుచికి రాస్తారు ప్రేమ సంబంధాలు మధురంగా మారుతాయి ఇక మీకు నిర్ణయం తీసుకునే సామర్థ్యం మెరుగుపడుతుంది ఇప్పటివరకు వరకు ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఇతరుల పైన ఆధారపడి మీరు ఇప్పటి నుంచి చక్కగా ఏ డెసిషన్ అయినా సరే మీ మీరుగా సొంతంగా తీర్చుకుంటారంటున్నారు పండితులు పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంటారు ఆకస్మిక ఆర్థిక లాభాలు లేదా కొత్త ఆదాయ వనరులు కలుగుతాయి జీవిత నుంచి ప్రయోజనాలు పొందుకుంటారు వ్యాపార భాగస్వాములు లాభం పొందుకుంటారు కొత్త ఒప్పందాలను పొందుకునే అవకాశం కూడా కనబడుతుంది జీవితంలో కొన్ని సానుకూల మార్పులు ఉండవచ్చండి ఆకస్మిక ధన లాభాలకు అవకాశాలున్నాయి దీనితో పాటుగా ఉద్యోగంలో పదోన్నతి పొందుతారు ఇక ఈ సమయంలో మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరిగి తీరుతాయి ఇక తులరాశి కల్లో కూడా ఉంచని అదృష్టం ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అనుకోకుండా మీ లైఫ్ లో కొన్ని చేంజెస్ జరుగుతాయండి అవి మీకు అనుకూలంగా మారుతాయి ప్రస్తుత గ్రాస్తి మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్ట్గా ఉంటారు అలాగే ఈ టైంలో మీరు ఎప్పటి నుంచి సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు చాలా అనుకూలంగా ఉందంటున్నారు పండితులు మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ని కొనుగోలు చేస్తారు లేకపోతే మంచి ఆర్థిక ప్రయోజనాలు పొందడం జరుగుతుంది అలాగనే డబ్బు ఉంది కదా అనేసి విచ్చలువుల డబ్బుని నీటిలాగా ఖర్చు అస్సలు పెట్టద్దండి కాస్త పొదుపుగా అవసరం ఉన్నప్పుడు మాత్రమే వాడుకోండి వృత్తికి రాస్తారు ఇక ఈ సమయంలో మీకు ఈ యొక్క వృశ్చిక రాసులో జన్మించిన జాతకులకు గ్రహస్థితి నెంబర్ వన్గా గా ఉండబోతుంది ఎందుకంటే మీకు ఈ సమయంలో రాజ్యం ఏర్పడబోతుంది ఇంత క్రితం చెప్పుకున్నాం కదా అది ఎవరికి అంటే ఎవరైతే నిరంతరం కష్టపడతారో ప్రతిఫలం ఆశించకుండా మీలో ఎవరైతే నిరంతరం కష్టపడతారో అటువంటి వ్యక్తులు మాత్రమే గొప్ప గొప్ప ప్రయోజనాలను అందుకోబోతున్నారండి విద్యార్థులు మాత్రం మంచి ఫలితాన్ని సాధించేందుకు కృషి చేయవలసిన సమయం ఇది పిల్లలు చదువుపై దృష్టిని కోల్పోయి సూచనలు కనబడుతున్నాయండి కాబట్టి కొంతమంది అందరూ కదండి కష్టపడే ఎవరైతే కష్టే ఫలిన సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఉంటారు ఆ విధంగా కష్టపడ్డ వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు ఉంటాయి మీరు చదువు నుంచి మీ దృష్టిని పక్కగా మరల్చుకుండా చూసుకోండి అప్పుడే మీరు మీ యొక్క టార్గెట్ రీచ్ అవుతారండి మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు అయితే వృక్షిక రాశి జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే ఈ రాశి యొక్క ఎవరైతే ఉంటారో ఈ రాశి వారి యొక్క ఆర్థిక పరమైన జీవితం చూసుకున్నట్లయితే డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు మీరు ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారండి అలాగే సహజంగానే నేచురల్ గానే ఈ రాశి చాలా తెలివితేటలు అనేవి ఎక్కువగా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాసి ఎవరైనా ఏదైనా ఒక పనిని గన్నుకు అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ శక్తుల వరకు చేతనైనంత వరకు కూడా ట్రై చేస్తారు ఈ యొక్క వృచ్చిక రాశ్వరం ఇకపోతే వృచ్చిక రాశి వారికి చాలా కాలం నుంచి ఉన్న లక్ష్యం అనేది నెరవేరుతుంది ఇది ఏంటి అనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే చాలా మందికి ఎవరుకుండా చెప్పని డబ్బు సంపాదించాలని ఆ లక్ష్యమే వృత్ క్రాస్ వారికి ఉంది అవునండి వృత్తి క్రాస్ వారికి చాలా కాలం నుంచి ఉన్న లక్ష్యం ఏంటి అంటే డబ్బు సంపాదించాలని అది రాబోయే రోజుల్లో మీకు ఖచ్చితంగా మీరు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది విధంగా అంటే ముందే మనం చెప్పుకున్నాం కదా మీకు గ్రహ బలం తోడవటం వల్ల మీకు రాజయోగం ఏర్పడబోతుంది కాబట్టి మీరు ఏ విధంగా అయితే వ్యాపారపరంగా కానివ్వండి వృత్తిపరంగా కానివ్వండి ఉద్యోగస్తులు కానివ్వండి ఎవరైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో మీరు పడుతున్న కష్టం ఏదైతే ఉంటుందో వాటన్నిటికి కూడా ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతిఫలం రాబోతుందండి మీరు కష్టే ఫలి అనే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు పడుతున్న కష్టానికి తగిన విధంగా మీరు పెట్టుకున్న లక్ష్యం డబ్బు సంపాదించాలి అని మీరు పెట్టుకున్న లక్ష్యం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ఆ విధంగా మీరు డబ్బును సంపాదిస్తారు అన్ని విధాల మీకు మీకు కలిసి వచ్చేందుకు అవకాశాలు అంటున్నారు పండితులు కాబట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో డబ్బు సంపాదించాలని మీరు మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని అలా కంటిన్యూ చేయండి ఖచ్చితంగా రాబోయే మీ జీవితంలో మార్పులు జరగబోతున్నాయి రుచికి రాస్తారు మీరు అనుకున్న విధంగా డబ్బును ఖచ్చితంగా సంపాదిస్తారు సో చూసారు కదా రుచికి రాస్తారు మీరు అనుకున్న లక్ష్యం ఏ విధంగా నెరవేర్చుకుంటారనేది ఈరోజు మనం ఈ విడి చూసి తెలుసుకున్నాం కదా మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నచ్చిందా నచ్చితే లైక్ చేయండి తెలిసిన వరకు షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి అలాగే మరి ఈ ఛానల్ వెండి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నుండి క్లిక్ చేస్తే మేం పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది సో మరొక టాపిక్ తో మళ్ళీ కలుస్తాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్